బంగారుపాళ్యం మార్కెట్ యార్డ్ సందర్శనకు వెళ్లిన వైసీపీ అధ్యక్షుడు జగన్ మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
చూస్తా ఉన్నారు. ఇవాళ రైతు పండించిన ఏ పంటకు గిట్టుబాటు ధర రాని పరిస్థితి. వరి తీసుకుంటే దాదాపుగా 300 రూపాయలు నుంచి 400 రూపాయలు తక్కువ అమ్ముకున్న పరిస్థితి. మిరప, పత్తి, జొన్న, కందులు, మినుములు, పెసలు, మొక్కజొన్న, సజ్జ, రాయలు, అరటి, చీని, కొక్కో, పొగాకు, టొమాటో, చివరికి మామిడి. ఏ రైతు పరిస్థితి తీసుకున్నా కూడా ఏ రైతుకు కూడా గిట్టుబాటు ధర రావడం లేదు. ఏ రైతుకు కూడా కనీస మద్దతు ధర రాని పరిస్థితి కనిపిస్తా ఉంది. నేను అడుగుతా ఉన్నా, ఆంధ్ర రాష్ట్రంలో తప్ప మరి ఇక వేరే రాష్ట్రంలో ఎక్కడైనా కూడా 2 రూపాయలకే కేజీ ఎక్కడైనా దొరుకుతుందా అని అడుగుతా ఉన్నా. కానీ ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చేస్తా ఉన్న ఆంధ్ర రాష్ట్రంలో మామిడి పంట కేవలం 2 రూపాయలకే దొరుకుతా ఉన్న పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో మాత్రమే కనిపిస్తా ఉంది. ఈరోజు నేను ఇదే రాష్ట్ర ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నలు అడుగుతా ఉన్నా. ఇదే రాష్ట్ర ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నలు అడుగుతా ఉన్నా. ఈరోజు రైతులకు మామిడి పంట అమ్ముకుంటే పక్కన మన రైతులందరూ ఉన్నారు. ఇదే మండలానికి సంబంధించిన రైతన్నలు ఉన్నారు. మామిడి పంటలు అమ్ముకుంటా ఉన్న రైతన్నలు, ఇదే రైతన్నలు అంటే అన్న 2.5 రూపాయలు రావడం లేదని అంటా ఉన్నారు. 2.5 రూపాయలు రావడం లేదని అంటా ఉన్నారు. ఇదే రైతన్నలకు గత సంవత్సరం వైఎస్ఆర్సీపీ హయాంలో ఇదే పంట 29,000 రూపాయలు కేజీ 29 రూపాయలు అమ్ముడు పోయింది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నంత కాలం మామిడి పంటలు ఇదే చిత్తూరు జిల్లాలో 22 రూపాయల నుంచి 29 రూపాయలకు రైతులను అమ్ముకున్నారు. ఇదే చిత్తూరు జిల్లాలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వెళ్ళిపోయిన తర్వాత సంవత్సర కాలంలో రైతుల బతుకులు తల్లడిల్లువుతా ఉన్నాయి.